నమస్తే అమ్మాయ.
ఏం పేరన్నా మీ పేరు?
ముత్యాలప్ప.
ముత్యాలప్ప. బాగున్నారా?
బాగుంది.
మీకు పెన్షన్ వస్తా ఉందన్నా?
వస్తుందమ్మాయ.
ఎంత వస్తుంది?
15,000
15,000 పెన్షన్ వస్తూ ఉంది.
వస్తుంది.
1వ తారీఖే వస్తుందా? 1వ తారీఖు ఇంటి దగ్గరికే.
ఇంటికాడికే తెస్తాను.
ముందు ఎంత వచ్చేదన్నా?
5,000 ఇస్తాను.
ముందు 5,000 వచ్చేది, ఇప్పుడు 15,000 వస్తుంది.
15,000.
హ్యాపీనా?
50 అమ్మాయ.
అన్నీ మీ మందులకి అన్నిటికీ అవుతున్నాయా?
అన్నిటికీ
ఏమన్నా ఇది? ఇప్పుడు మందులకంతా 15,000 ఇస్తుంటే మీరు హ్యాపీ.
50 అమ్మాయ.
Okay okay. మీకు గ్యాస్ వచ్చిందమ్మా? గ్యాస్ వచ్చింది. మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుందమ్మాయ.
మీకెంత వస్తుందక్క?
6,000 వస్తుందమ్మాయ.
మీకు 6,000 పెన్షన్ వస్తుంది, అన్నకు 15,000 వస్తుంది. గ్యాసు డబ్బులు పడ్డాయి.
12.
మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు అమ్మాయి.
ముగ్గురు. ఎక్కడుంటారు వాళ్ళు?
వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయినారు.
ముగ్గురు ఆడబిడ్డలా?
లే, ఒక కొడుకు ఉన్నాడు అనంతపురం.
ఎక్కడున్నాడు ఆయన?
అనంతపురంలో డిస్ పని చేస్తాడు.
డిస్పని.
ఓకే అమ్మా, ఓకే. ఆయనకి పిల్లలు?
ఓ కొడుకు ఓ బిడ్డ.
ఓకే. ఏం చేస్తాడు ఆయన? డిష్ పని.
డిస్ డిస్.
మరి తల్లి వందనం పడిందన్నా?
ఏమో అడగలేదమ్మా.
ఓకే అక్క, ఓకే. సంతోషం కదా? అంటే ఏం చెప్పాలి బాబు గారికి?
అయ్యో బావగారికి అయ్యో మా ధన్యవాదాలు. 83 నుంచి మన అన్నుండే రామచంద్ర రెడ్డి అన్న టైగరు, అసెంబ్లీలో టైగరు.
సరే సరే. ఇప్పుడు బాబు గారికి thanks చెప్దామా?
అయ్యో బాబు నీకే నమస్కారాలు chandrababu naidu గారికి.
ఓ Very good.
Cycle కూడా మన్నిచ్చినారు.
అవును,
5 ఏళ్ళు సైకిల్ అడిగింటే ఏమని శంకరనారాయణ ఎవరికో ఇంత దావండి వారికి ఉంటే ఓ సైకిల్ ఇప్పి
వాళ్ళు పార్టీలకు మాత్రమే పెట్టారు. వాళ్ళు
మొన్న ఎత్తుకుంటానే ఇచ్చినారు నాకు.
అదే తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అంటే మీకు సైకిల్ ఇచ్చాం, మీకు 15,000 పెన్షన్ ఇచ్చాం, అక్కకి వికలాంగుల పెన్షన్ 6,000 ఇచ్చాం, గ్యాస్ ఫ్రీ ఇచ్చాం.
ఇచ్చినారు, ఫ్రీ ఇచ్చినారు,
మళ్ళా అక్క పెనుగొండకు పోవాలన్నా అనంతపురం పోవాలన్నా బస్సు కూడా ఫ్రీ.
Bus free.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీలో భాగంగా మన రాష్ట్ర బీసీ సంక్షేమ ఈడబ్ల్యూఎస్ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ గారు వెంకటగిరిపాలెంకి విచ్చేసి ఉన్నారు. వారికి ఘన స్వాగతం పలుకుతూ వెంకటగిరిపాలెం నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు ఘన స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా కేశవయ్య గారు, వడ్డీ శ్రీనివాసులు, వెంకటగిరిపాలెం గ్రామస్తులంతా ఘన స్వాగతం పలుకుతున్నారు. మంత్రివర్యులకు పూల వర్షం కురిపిస్తున్నారు. ఎందుకంటే మన అభివృద్ధి జరగాలన్నా, మన గ్రామంలో సంక్షేమ పథకాలు ఇవ్వాలన్నా ఒక తెలుగుదేశం పార్టీ, ఒక ఎన్డీఏ కూటమితోనే అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు మన మంత్రివర్యులు సవితమ్మ గారికి ఘన స్వాగతం పలుకుతున్నాం. ఎందుకంటే ఈ గ్రామంలో 295 పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. 3,50,000 రూపాయలని గ్రామానికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రామంలో 40 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు అయితేనేమి, అదేవిధంగా 60 లక్షల రూపాయలతో ఓవర్ హెడ్ ట్యాంక్ అయితేమి, ఈ విధంగా కోటి రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం మన మంత్రివర్గ ఆధ్వర్యంలో శ్రీకారం చుట్టడం జరిగిందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాము. ప్రజారథం ముందుకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇంటింటా పంపిణీ కార్యక్రమంలో భాగంగా మన మంత్రివర్యులు బీసీ సంక్షేమ ఏడబ్ల్యూ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ గారు వెంకటగిరిపాలెం గ్రామానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మన మంత్రివర్యులకు గ్రామస్తులు ఘన స్వాగతం పలుకుతున్నారు, పూల వర్షం కురిపిస్తున్నారు. వారికి మా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఈ గ్రామంలో 295 పెన్షన్లు ఉన్నాయి.
13,50,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రామానికి మన మంత్రివర్యులు 40 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు అయితేనేమి, అదేవిధంగా 60 లక్షల రూపాయలతో ఓవర్ హెడ్ ట్యాంక్ అయితేనేమి, ఈ విధంగా కోటి రూపాయలతో అభివృద్ధి పనులు అయితేనేమి, ఈ రోజు 13.5 లక్షల రూపాయలు పెన్షన్లు పంపిణీ అయితేమి, ఈ విధంగా సంక్షేమ పథకాలు ఇవ్వాలన్నా అభివృద్ధి జరగాలన్నా ఒక ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ మన పెనుగొండ శాసనసభ్యులు మంత్రివర్యులు సవితమ్మ గారికి దక్కుతుందనే విషయాన్ని గ్రామస్తులు గుర్తు చేస్తున్నాము. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ 4,000 అయితేనేమి, అదేవిధంగా వికలాంగులకు 3,000 ఉన్న పెన్షన్ 6,000 అయితేనేమి, అదేవిధంగా కిడ్నీ బాధితులకు 5,000 ఉన్న పెన్షన్ 10,000 అయితేనేమి, అదేవిధంగా బెడ్ పేషెంట్లకు 15,000 రూపాయలు అయితేనేమి, ఈ విధంగా పెన్షన్లు పెంచిన ఘనత మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి chandrababu naidu గారిది, మన మంత్రివర్యులు సవితమ్మ గారికి దక్కుతుందనే విషయాన్ని గ్రామస్తులు గుర్తు చేస్తున్నాము. అదేవిధంగా ఈ గ్రామంలో 40 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు అయితేనేమి, అదేవిధంగా 60 లక్షల రూపాయలతో ఓవర్ హెడ్ ట్యాంక్ అయితేనేమి. Stop stop. ఈరోజు వెంకటగిరిపాలెం గ్రామంలోకి మన మంత్రివర్యులు సవితమ్మ గారు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సందర్భంగా వచ్చేసిన సందర్భంగా వందలాది మంది వెంకటగిరిపాలెం గ్రామస్తులు ఈరోజు ఘన స్వాగతం పలకడం జరిగింది. ఎందుకంటే మన ప్రాంతం, మన నియోజకవర్గం, మన వెంకటగిరిపాలెం అభివృద్ధి జరగాలన్నా, సంక్షేమ పథకాలు ఇవ్వాలన్నా ఒక తెలుగుదేశం పార్టీ, ఒక ఎన్డీఏ కూటమి, ఒక chandrababu naidu గారు, సవితమ్మతోనే సాధ్యమవుతుందనే విషయాన్ని ఈ గ్రామస్తులు గుర్తు చేస్తున్నాం. ఈరోజు 295 పెన్షన్లు 13,50,000 రూపాయలు ఈ గ్రామానికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 40 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు అయితేనేమి, అదేవిధంగా 60 లక్షల రూపాయలతో ఓవర్ హెడ్ ట్యాంక్ అయితేనేమి, ఈ విధంగా కోటి రూపాయలతో అభివృద్ధి, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. అదేవిధంగా పెన్షన్లు 3,000 ఉన్న పెన్షన్ 4,000 అయితేమి, అదేవిధంగా గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు అయితేమి, అదేవిధంగా ఈ నెలలో అన్నదాత సుఖీభవ పథకం అయితేనేమి, అదేవిధంగా ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితేమి, ఈ విధంగా ఒక పక్క సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ పోతున్న ప్రభుత్వం మీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి chandrababu naidu గారిది, మన మంత్రివర్యులు సవితమ్మ గారిది అని చెప్పేసి ఈ సందర్భంగా గ్రామస్తులకు గుర్తు చేస్తున్నాను.
ఏం పేరన్నా మీ పేరు?
యాన చేతంలో తెలుగుదేశం బయటపడిందో అప్పటి ఇంతవరకు మనం పార్టీలో ఉన్నాము, మంచి చేతనని చేస్తున్నాం.
సదరం ఓపెన్ అయితే ఆ పెన్షన్ కూడా అప్లై చేస్తాము. బండి డీటెయిల్స్ దానికి కూడా కావాలి కదా, డిసేబిలిటీ సర్టిఫికేట్ కావాలి, అది కావాలి. అది తీసుకొని మీరు.
జారిపోయే కన్నా అంతా అట్లా చేసాము.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీలో భాగంగా ఈరోజు మన మంత్రివర్యులు సవితమ్మ గారు మీ గ్రామానికి రావడం జరిగింది. మీ గ్రామంలో 295 పెన్షన్లు గాను 13,50,000 రూపాయలు మీ గ్రామానికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 40 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు అయితేనేమి, 60 లక్షల రూపాయలతో ఓవర్ హెడ్ ట్యాంక్ అయితేమి, అదేవిధంగా పెన్షన్ పెంపు 3,000 ఉన్న పెన్షన్ 4,000 అయితేనేమి, అదేవిధంగా వికలాంగులకు 3,000 పెన్షన్ 6,000 అయితేనేమి, అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, అదేవిధంగా ఈ నెలలో వచ్చే అన్నదాత సుఖీభవ పథకం అయితేనేమి, అదేవిధంగా ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, ఈ విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రామానికి ఇచ్చేసినటువంటి మన మంత్రివర్యులు.